హాయ్ అండి అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను సింపుల్గా పచ్చిమిరపకాయలు పెద్దఉల్లిపాయ పచ్చడి చేస్తున్నానండి. ముందుగా అయితే 100 గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి తొడియాలు తీసేసుకుని బాండీలో వేసేసుకుని పొయ్యి మీద పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మిరపకాయలు బాండీలో వేసుకుని పొయ్యి మీద పెట్టుకుందామండి. మంట చిన్నగా పెట్టుకుని అసలు నూనె అనేది లేకోకుండా మిరపకాయల్ని ఈ విధంగా వేయించుకుందామండి. మనకి ఈ పచ్చడి అసలు చుక్క నూనె అనేది లేకోకుండా చేసుకోవచ్చండి సింపుల్గాను. చూసారండి, కొంచెం మిరపకాయలు మగ్గిన తర్వాత మనం ఎక్కువ వేయించుకో అవసరం లేదండి. కొంచెం చింతపండు 4 రెమ్మలు చింతపండు వేసానండి. అలాగే కొంచెం కరివేపాకు. మిరపకాయలు ఈ విధంగా అయితే సరిపోతుందండి, ఎక్కువ వేగ అవసరం లేదు. కొంచెం మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని శుభ్రంగా కట్ చేసుకుందామండి ముక్కలు. ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మిరపకాయలు చల్లారిపోయినాయి అండి. మిరపకాయలు తీసేసుకుని మనం రోట్లో వేసేసుకుందామండి. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి నేను చిన్న రోలు ఉపయోగిస్తున్నానండి. మనం ఈ పచ్చడి అప్పటికప్పుడే చేసేసుకోవచ్చండి, మనం మిక్సీలో అవసరం లేదు. కూర ఏమి లేనప్పుడు సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటేనే. అలాగే కొంచెం ఉప్పు అండి. అలాగే మనం మెత్తగా అవసరం లేదండి, చక్కా బద్దలుగా దంచేసుకుని కొంచెం జీలకర్ర అండి, జీలకర్ర వేసేస్తున్నాను. అలాగే కొన్ని చిన్నుల్లిపాయ రెబ్బలండి, ఒక చిన్నుల్లిపాయ ఒలుసుకుని రెమ్మలు ఒలిసి పెట్టుకున్నాను.
చూసారండి, ఈ విధంగా చక్కా బద్దలుగా దంచేసుకుని మనం ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేద్దామండి. నూనె అనేది లేకుండా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ విధంగా చేసుకుంటేను పెద్ద ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, పచ్చిమిరపకాయలు చట్నీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.